హాయ్ అండి, నేనైతే ఇప్పుడు బాయిల్డ్ ఎగ్స్ కర్రీ చూపిస్తున్నాను. ఇందులో అయితే నేను ముందుగా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటాలు అయితే కోసి పెట్టుకున్నాను. ఇంకో సైడ్ అయితే ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తామో చూపిస్తానండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకుందామండి. కడాయి అయితే హీట్ అవ్వాలి. కడాయి అయితే హీట్ అయిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నవి అయితే వేసుకుందాం. ఇలా కలుపుకుంటూ ఉల్లిగడ్డనైతే వేగనివ్వాలి. ఇంకా ఉల్లిగడ్డ అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే వేగిందండి. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. రుచికి సరిపడంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, పసుపు, కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసుకొని అయితే ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఉల్లిగడ్డ వేగాకైతే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసుకుందాం. టమాటా ముక్కలు దీన్ని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడే మనకు రుచికి సరిపడంత కారం వేసుకొని ఒకసారి కలుపుకుందాం. దీని మీద అయితే మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. నేనైతే బాయిల్ చేసుకున్న ఎగ్స్ అయితే దాని పొట్టు తీసి అయితే ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి ఇలా ఘాట్లు పెట్టుకుందాం.
ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. మూత తీసి అయితే చూద్దాం. నాకు ఇంకొంచెం మగ్గాలి. టమాటా కొంచెం మగ్గితే మనకు బాగుంటుంది. ఉప్పు కారం అయితే సరిపోయింది. ఇంకొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు బాయిల్ చేసి ఇలా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ అయితే ఇందులో వేసుకుందాం. ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే దీన్ని మగ్గనిద్దాం. చూసారా అండి, ఆయిల్ అయితే వచ్చేసింది. ఎంతో టేస్టీగా ఉండే బాయిల్డ్ ఎగ్స్ కర్రీ అయితే రెడీ అండి. మనం ఇంత కర్రీతోనే అన్నం మొత్తం తినేయచ్చు, చాలా బాగుంటుంది. రైస్ అండ్ చపాతీ అన్నిట్లోకి కాంబినేషన్ బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ అండి.